ఓం నమో వెంకటేశాయ. వృషభ లగ్నం, వృషభ రాశి. ఈ యొక్క వృషభ లగ్నం వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి ఎట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఏ ముందుగా ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి రంగాల్లో కనుక ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక కొద్దిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లో వచ్చే అవకాశాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఒకవేళ కుజదశ ముందుగా అయిపోతే కనుక కొద్దిగా కుజుడు ఫారెస్ట్కి సంబంధించిన కారణం కారకుడు కాబట్టి సప్తమాధిపత్యం అవడం వల్ల వృషభ లగ్నానికి కుజుడు పాప అవుతాడు కాబట్టి ముందుగా దశ అయిపోతే కనుక ఫారెస్ట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా లభించే అవకాశం ఉంది. అంటే ముందుగా కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ ఇలాంటి నక్షత్రాల్లో కానీ, లేకపోతే శ్రవణం, ధనిష్ట, శ్రవణము మరియు హస్త మరియు రోహిణి ఇట్లాంటి నక్షత్రాల్లో కనుక జన్మిస్తే ముందుగా కుజదశ అయిపోయి ఉంటుంది కాబట్టి ఫారెస్ట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జన్మజాతకంలో కుజుడి కంటే కూడా ఈ యొక్క శని కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ ఇలా తక్కువ డిగ్రీల్లో ఉండి వీరి యొక్క దృష్టి కనుక కుజుడి మీద పడితే కనుక కొద్దిగా ఫారెస్ట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా వచ్చే అవకాశం ఉంది. అలాగే పోలీస్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి రావాలనుకుంటే కనుక సూర్యుడు బాగుండి వృత్తి స్థానంలో ఉన్న సూర్యుడు శని చేత కానీ మరియు శుక్రుడి చేత ఇలా బుధుడి చేత ఇట్లా చూడబడుతున్నా కానీ బలంగా గవర్నమెంట్కి సంబంధించిన పోలీస్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి బాగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మిలిటరీకి సంబంధించిన ఉద్యోగాలు రావాలన్న ఇలాంటి కాంబినేషన్ ఉంటే కనుక బాగా లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే అగ్రికల్చరు, నావీ ఇట్లాంటి వాటికి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక పన్నెండవ స్థానంలో ఏమన్నా శుభగ్రహం ఇట్లా ఉంటే కనుక నేవీకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే చంద్రుడి మీద కూడా ఏమైనా శుభగ్రహాలు దృష్టి ఉన్నా చంద్రుడి కంటే కూడా తక్కువ డిగ్రీలో శుభగ్రహాలు ఉండి చంద్రుడి మీద ఈ యొక్క శుభగ్రహాలు ఒకటి ఐదు తొమ్మిదవ స్థానాధిపతుల దృష్టి పడినా ప్రసరింపజే ప్రసరించబడిన కొద్దిగా ఈ యొక్క అగ్రికల్చర్ నేవీకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే అగ్రికల్చర్లో రైతులుగా ఉంటే కనుక వాటిల్లో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు, విస్తారంగా బాగా పంటలు బాగా పండించగలుగుతారు, అధికమైనటువంటి దిగుబడి ఇలా వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే రైల్వేకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లా రావాలనుకుంటే కనుక చరరాశుల్లో ఏమన్నా శుభగ్రహాలు ఉన్నా, అలాగే ఈ యొక్క శని ఆల్రెడీ వృషభ లగ్నానికి శుభుడే కాబట్టి శని సూర్యులు కలిసి ఉన్నా, అలాగే సూర్యుడి మీద శని దృష్టి శని దృష్టి ఉన్నా శని మీద సూర్యుడి దృష్టి ఉన్నా కానీ కొద్దిగా ఈ యొక్క రైల్వే మరియు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు బాగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే టీచర్స్ ఇట్లాంటి వాటికి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక ఈ యొక్క వృషభ లగ్నం వాళ్ళకి ముఖ్యంగా బుధుడు వాక్కు కారకుడు కాబట్టి బుధుడు బాగుండి పదవ స్థానంలో ఉన్నా, అలాగే మూడు మూడవ స్థానం వాక్కుకి సంబంధించిన స్థానం కాబట్టి అక్కడ ఏమైనా శుభగ్రహం ఉన్నా, అంటే కర్కాటకంలో శని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఇట్లాంటి గ్రహాలు, సూర్యుడు కానీ ఇట్లాంటి గ్రహాలు ఏమైనా ఉన్నా కానీ ఈ యొక్క టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు బాగా ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే పదిలో ఏమన్నా పాపగ్రహాలు ఉంటే కనుక కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం, ఉద్యోగంలో ఒడిదుడుకులు, చికాకులు ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్యాంకుకి సంబంధించిన మరియు జ్యుడిష్ జ్యుడిషియల్కి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక బుధుడు బాగుండాలండి. బుధుడు దశ కాకపోతే కనుక ఈ యొక్క రంగాలలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అధిక అధికంగా ఉంటాయి. ముఖ్యంగా బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక పదిలో బుధుడు శుభుడిగా ఉంటే కనుక దాని మీద సూర్యుడు దృష్టి కానీ, లేకపోతే సూర్యుడితో పాటు బుధుడు ఉన్నా కానీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు అధికంగా లభించే అవకాశం ఉంది. అలాగే అంటే ఒకవేళ రవి బుధులు కలిపి ఉన్నా, రవి మీద బుధుడు దృష్టి ఉన్నా ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే జ్యుడిషియల్ అంటే కనుక ఎనిమిది న్యాయానికి సంబంధించిన స్థానం, కారకగ్రహం కూడా బుధుడే కాబట్టి జ్యుడిషియల్ మరియు లాయర్స్ అవ్వాలనుకుంటే కనుక లాయర్స్ అవ్వాలనుకుంటే కనుక మూడులో శుభగ్రహం ఉండాలి. జ్యుడిషియల్ అంటే కనుక జడ్జెస్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక ఎనిమిదిలో ఏమైనా శుభగ్రహాలు ఉంటే అట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. జ మళ్ళీ మరియు సర్జన్స్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే అకౌంట్స్ అకౌంటెంట్స్ ఇట్లాంటి వాళ్ళు కావాలన్నా కూడా కొద్దిగా బుధుడు బాగుండాలండి. అకౌంట్స్కి సంబంధించిన కారక గ్రహం బుధుడు కాబట్టి బుధుడు కనుక ఎంత శుభత్వం చెందితే అంత ఆ వృత్తులలో రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మూడు మరియు పదిలో బుధుడున్న మరియు ఆరు పన్నెండులో ఏమైనా శుభగ్రహాలు ఉన్నా కానీ మంచి బిజినెస్ మ్యాన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. బాగా రొటేషన్ ఆఫ్ మనీ అనేది బాగా ఎక్కువగా అవుతుంది మరియు తొందరగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే మంచి ఈ యొక్క కళాకారులు కానీ సినిమా రంగాల్లో ఇట్లా రాణించాలనుకుంటే కవులుగా రాణించాలంటే ఐదు బాగుండాలండి. అలాగే మంచి యాక్టర్స్గా అలా కావాలనుకుంటే కనుక మూడు బాగుండి మూడు బాగుంటే మూడు వాకుస్థానం కాబట్టి మూడులో ఏమైనా శుభగ్రహం ఉంటే అంటే శని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఉండి ఈ యొక్క పదవ స్థానంలో కూడా శుభగ్రహం ఉంటే కనుక తొందరగా గుర్తింపు రాణింపు ఉంటుంది. ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే మెయిన్ పాపగ్రహాలు కుజుడు గురుడు కాబట్టి వీటి మీద ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉన్నట్లయితే కనుక ఈ యొక్క రంగాల్లో విశేషంగా రాణించి ఉన్న స్థితి నుంచి బాగా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వందకు వంద శాతం గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, మిథున రాశి. ఈ మిథున లగ్నం వాళ్ళకి ఎట్లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, మిథున రాశి వాళ్ళకు కూడా ఎట్లాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చేసే అవకాశాలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క మిథున లగ్నానికి ఫారెస్ట్ మరియు పోలీసు, మిలిటరీ ఇట్లాంటి వాటిల్లో కనుక రంగాల్లో ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక ముఖ్యంగా కుజుడు కొద్దిగా దశ ముందు అయిపోతే కనుక వీరికి సంబంధించిన ఉద్యోగాలు బాగా వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క కుజుడికి సంబంధించిన మహాదశ ఏడు సంవత్సరాలు ఉంటుందండి. ఆ ఏడు సంవత్సరాలు అయిపోయి కొద్దిగా వృత్తి స్థానాల్లో కనుక ఏమైనా శుభగ్రహం ఉండి, సూర్యుడు కూడా ఈ లగ్నానికి కొద్దిగా పాపి, కుజుడు కూడా ఈ లగ్నానికి పాపి కాబట్టి ఈ ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి రంగాలకు సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు మిథున లగ్నం మిథున రాశి వాళ్ళకి కొద్దిగా తక్కువగా ఉంటాయండి. ఎందుకంటే సూర్యుడు ఒకవేళ ముందుగా దశ అయిపోతే కనుక, కుజుడు కూడా దశ అయిపోతే కనుక ఈ వృత్తుల్లో రాణింపు గుర్తింపు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ సూర్య కుజుల మీద శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఉండి సూర్య కుజుల దశలు ముందుగా అయిపోయినట్లయితే కనుక ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు ఇవి కూడా పరిపూర్ణంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అగ్రికల్చర్, నేవీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు రావాలన్నా, అగ్రికల్చర్లో బాగా రాణించాలన్నా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు రావాలన్నా కానీ జ ఈ యొక్క సూర్యుడు కొద్దిగా ఈ లగ్నానికి పాపి కాబట్టి ముందుగా సూర్యదశ అయిపోతే కొద్దిగా బెటర్ అండి. అంటే చికాకులు, టెన్షన్లు ఎక్కువగా ఉండకుండా హ్యాపీగా మీరు అనుకునేది సాధించుకోగలుగుతారు. అంటే తృతీయాధిపత్యం సూర్యుడికి రావడం వల్ల సూర్యుడు ఈ యొక్క లగ్నానికి పాపిగా ఉంటాడు కాబట్టి కొద్దిగా ఈ యొక్క గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి రావాలనుకుంటే కనుక కొద్దిగా సూర్యదశ ముందుగా అయిపోవడం, లేదా సూర్యుడి యొక్క సూర్యుడి మీద బుధుడి యొక్క కానీ బుధుడి యొక్క శని యొక్క శుక్రుడి యొక్క దృష్టి ఉండడం కానీ, శని శుక్ర బుధులు ఎవరైనా కానీ సూర్యుడితో పాటు ఉండి ఈ గ్రహాలు అస్తంగత్వం కాకుండా ఉంటే కనుక ఈ యొక్క ఉద్యోగాలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. పన్నెండులో కనుక శని శుక్ర బుధులు ఎవరైనా కనుక ఉంటే కనుక ఈ యొక్క నేవీకి సంబంధించిన ఉద్యోగాలు ఇట్లాంటివి కూడా తొందరగా లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని లాంటి గ్రహం ఉంటే కనుక చంద్రుడి యొక్క ఇంటిని కూడా చూస్తాడు కాబట్టి ఈ యొక్క సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశం ఉంది. అలాగే రైల్వేకి సంబంధించిన ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక శని కొద్దిగా ఆల్రెడీ శుభుడే కాబట్టి తొమ్మిదిలో కానీ పదిలో కానీ శని ఉంటే కనుక ఈ యొక్క రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు బాగా వచ్చే అవకాశం ఉంది. అలాగే చరరాశుల్లో ఉన్న అయితే పదకొండులో ఉన్న ఐదులో ఉన్న ఈ యొక్క ఉద్యోగాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు ఉంటాయి. జన్మజాతకంలో ఈ కాంబినేషన్స్ ఉండాలంటే గోచార రీత్యా కూడా ఈ గ్రా ఈ స్థానాల్లోకి శని శుక్ర బుధులు కానీ, దశ అయిపోయిన రాహుకేతువులుగా, ముఖ్యంగా కేతు దశ అయిపోయిన రాహు కానీ వచ్చినప్పుడు ఈ సంబంధించిన ఉద్యోగాలు పరిపూర్ణంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటివి వాటిల్లో వృత్తులలో రాణించాలనుకుంటే మూడు వాక్స్థానం కాబట్టి మూడులో బుధుడు శుభుడుగా ఉన్నా, అలాగే బుధుడి మీద ఏమైనా శుభగ్రహాలతో పాటు బుధుడు ఉన్నా, బుధుడి మీద శుభగ్రహాల దృష్టి ఉన్నా, అలాగే పది వృత్తి స్థానం కాబట్టి అక్కడ ఏమన్నా శుక్రుడు ఎగ్జాల్టేషన్ పాయింట్ కాబట్టి శుక్రుడు కానీ శని కానీ అక్కడ ఉంటే, శుక్రశనులు ఇద్దరు ఉంటే కనుక వందకు వంద శాతం టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటి వృత్తులలో బాగా రాణించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు, జ్యుడిషియల్, లాయరు, అలాగే హెల్త్, అకౌంట్స్ డిపార్ట్మెంటు, అలాగే వ్యాపారానికి సంబంధించిన రంగాలు ఇట్లాంటి వాటిల్లో కనుక బాగా రాణించాలనుకుంటే బుధుడు బాగుంటే కనుక, అంటే ముఖ్యంగా ఆరు రుణస్థానం కాబట్టి ఆరులో కనుక బుధుడు ఉంటే కనుక అకౌంట్స్ ఇట్లాంటి డిపార్ట్మెంట్స్లో బాగా రాణించే అవకాశం ఉంటుంది. అలాగే వైద్య వృత్తిలో ఫిజీషియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎనిమిది కూడా బాగుంటే కనుక ఎనిమిది సర్జరీస్కి సంబంధించిన స్థానం కాబట్టి ఎనిమిదిలో ఒక శుభగ్రహం ఉంటే కనుక సర్జన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరులో శుభగ్రహం ఉంటే కనుక ఫిజీషియన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిదవ స్థానాధిపతి ఈ యొక్క లగ్నానికి శుభుడు శనేశ్వరుడే కాబట్టి అక్కడ ఏమైనా పాపగ్రహాలు లేకుండా ఉంటే కనుక వందకు వంద శాతం మంచి సర్జన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక సూర్యుడి మీద శుభగ్రహాలు దృష్టి ఉంటే మంచిది. అలాగే బుధుడు ఆరులో ఉంటే కనుక బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు మరి క్యాషియర్స్ ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మార్కెటింగ్ ఇట్లాంటి వాటిల్లో ఉండాలంటే మూడు బాగుండాలంటే మూడు కమ్యూనికేషన్ స్కిల్స్ కాబట్టి వాక్కు కారకుడు కూడా బుధుడే కాబట్టి బుధుడు బాగున్నా మూడో స్థానం బాగున్నా కానీ శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఉన్నా కానీ వందకు వంద శాతం వీళ్ళు మంచి మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే జ్యుడిషియల్ అంటే కనుక జడ్జెస్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక ఎనిమిదవ స్థానంలో శుభగ్రహం ఉంటే ఎనిమిది న్యాయస్థానము, ఎనిమిది జడ్జిమెంట్స్కి సంబంధించిన స్థానము, కారకత్వ గ్రహం కూడా బుధుడే కావడం వల్ల బుధుడు కనుక ఎనిమిదిలో ఉండి ఉంటే కనుక జ్యుడిషియల్ మరి ఇట్లాంటి వాటిల్లో మంచి జడ్జెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎనిమిదిలో శుభగ్రహం ఉండి మూడులో కూడా ఏమన్నా శుభగ్రహం శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఉంటే కనుక మంచి లాయర్స్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ పాపగ్రహాలు ఉంటే కనుక లాయర్స్ అయినా కానీ కేసులు ఓడిపోవడం కానీ మాటలతో పది మందిని మెప్పించలేకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వ్యాపారం బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఆరు మరియు పన్నెండు బాగుంటే కనుక బిజినెస్లో రొటేషన్స్ బాగుంటాయి. ఆరులో శుభగ్రహం ఉన్నా పన్నెండులో శుభగ్రహం ఉన్నా ఆరుని పన్నెండుని రెండింటిని కవర్ చేస్తుంది కాబట్టి ఆరులో కానీ పన్నెండులో కానీ శుభగ్రహం ఉంటే రొటేషన్ ఆఫ్ మనీ బాగుంటుంది. అలాగే మూడు బిజినెస్కి సంబంధించిన హౌస్ మాట తీరు బాగుండాలి కాబట్టి అక్కడ ఏదైనా శని శుక్ర బుధుల్లో ఎవరైనా ఒకళ్ళు ఉండి ఉంటే మంచిది. అలాగే కేతుదశ అయిపోయిన రాహు ఉన్నా కానీ మంచిదే.
ఈ మూడు మరియు అలాగే పదో స్థానంలో కూడా ఒక శుభగ్రహం ఉంటే వందకు వంద శాతం మంచి బిజినెస్ మ్యాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కవితలు రాసేవాళ్ళు, లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఐదవ స్థానంలో శుభగ్రహం ఉంటే కనుక, అలాగే శుక్రుడు కూడా శుభస్థ శుభస్థానంలో ఉండి సొంతింట్లో కానీ అంటే ఐదులో కానీ తులారాశిలో కానీ అలాగే పన్నెండులో అంటే ఈ యొక్క వృషభ రాశిలో కానీ ఇట్లా ఉన్నా, అలాగే పదో స్థానంలో అంటే మీనంలో ఉన్న అక్కడ మాళవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది కాబట్టి వందకు వంద శాతం మంచి లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కళాకారులు అవుతారు, మంచి యాక్టర్స్ కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే రెండులో ఏమైనా శుభగ్రహం ఉంటే మంచి అందగాళ్ళు అయ్యే అవకాశం ఉంది. అంటే ముఖాలంకారము, మంచి ముఖంలో మంచి కళ, వర్చస్సు ఇట్లా ఉండి ఆ యొక్క మాటలతో మరియు రూపంతో కూడా పది మందిని ఆకర్షించగలుగుతారు. సో అలాగే మీరు ఈ సంబంధించిన వృత్తుల్లో మంచి రాణింపు, గుర్తింపు బాగా ఉండాలనుకుంటే కనుక విశేషంగా గణపతికి సంబంధించిన ఆరాధన విశేషంగా చేయడము, గణపతికి గరికతో పూజించడము, అలాగే మీ శక్తి మేరకు ఏమైనా నైవేద్యం సమర్పించి ప్రసాదంగా స్వీకరించడం, స్తోత్రపారాయణలు చేసుకోవడం, దగ్గరలో గుడి ఉంటే కనుక ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవడం, ఇట్లాంటివి చేసుకోవడం చాలా మంచిది. అలాగే మెయిన్ గురుకుజులకి కొద్దిగా పాప దృ ఎక్కువ దృష్టులు పాప దృష్టులు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఒక గ్రహము సుమారు నాలుగు స్థానాలు ప్రభావితం చేస్తాయి కాబట్టి గురుకులకు కుజులకు సంబంధించిన ధాన్యాన్ని బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా చేయడం శ్రేయస్కరం. అంటే శనగలు మరియు కందులు ఈ రెండు కూడా నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి మీకు గవర్నమెంట్ జాబ్ లభించేదాకా కొద్దిగా దానంగా ఇవ్వడం శ్రేయోదాయకం. ఇలా చేయడం వల్ల తొందరగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. శుభం.